Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానాలు మీకు కలుగునుగాక. ఈరోజు ఒక విషయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. బబులోను రాజ్యములో ఒక కల్దీలు ఒకరోజు రాజు దగ్గరికి కూడి రావటం జరిగింది. రాజుగారు సింహాసనం మీద ఉన్నప్పుడు వాళ్ళంతా వచ్చి ఈ విధంగా రాజుతో మనవి చేశారు. ఏంటి మనవి అంటే, రాజా, ఒక నెలపాటు రాజ్యములో ఉన్నటువంటి వాళ్ళందరూ నిన్ను మాత్రమే ఆరాధన చేయాలి, నిన్నే పూజించాలి, ఇంకెవరినైనా పూజిస్తే వాళ్ళని సింహాల గృహంలో వేయటం జరిగిద్ది, దీనికి తమరికి సమ్మతమేనా అని అడిగారు. రాజులకి పొగడతలు కానీ పూజించడం కానీ చాలా ఇష్టం. కాబట్టి అతనికి మనసులో ఏ ఆలోచన లేదు కనుక వెంటనే అట్లాగనే చేయండి, ఒక నెలపాటు నన్నే పూజించండి అని చెప్పాడు. వెంటనే ఊరికినే కాదు రాజా, తమ ఉంగరముతో ముద్రించాలి, శాసనం చేయాలి అన్నారు. ఓకే అని అప్పటికప్పుడే శాసనం కూడా చేసేసారు. అక్కడే కూర్చొని ఉన్నాడంట దానియేలు. కూర్చొని ఉంటే ఇదంతా వింటున్నాడు, అంతా గమనిస్తూ ఉన్నాడు. తన ఇంటికి వెళ్ళి తాను యథావిధిగా యెరూషలేం వైపు కిటికీ తీసి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఈ దొంగలందరూ కూడా వీళ్ళకి ప్రార్థన చేయటం, దేవుడి మీద నిరీక్షణ ఇదే ఏమి లేదు కదా. వీళ్ళు రాజును పూజిస్తూ దానియేలు ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తూ కాసుకొని ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే దానియేలు రెండవ స్థానంలో ఉన్నాడు రాజు తర్వాత. సో దాన్ని బట్టి ఇతన్ని ఎట్టన్నా కానీ యూదుడు కాబట్టి ఆ స్థానం నుంచి తప్పించి మన కల్దీల్లో ఒకరిని రాజు తర్వాత ఉండేవాడినిగా పెడదామనే ఆలోచనతోటి దానియేలును చంపాలి అనుకున్నారు. ఎందుకంటే అతని దగ్గర తల వంచుకొని ఉండాల్సిన పరిస్థితి వాళ్ళకున్నది కనుక ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉండనీయకూడదు, చంపేయాలనే ఆలోచనతోనే చేసిన పని ఏంటంటే ఈ విధంగా ముద్రయించి శాసనం రాయించారు. దానియేలు ప్రార్థన చేస్తూ ఉంటుండగా పోయి ఒకడు పోయి చూసి ప్రార్థన చేస్తున్నాడు అన్నప్పుడు పోయి పట్టుకున్నారు. రాజు దగ్గరికి తీసుకొచ్చారు అతన్ని. దానియేలు అనే అతను నిన్ను పూజించకుండా వేరే దేవుణ్ణి పూజిస్తున్నాడు, దానియేలు తన దేవుణ్ణి పూజిస్తున్నాడు, నేరం కదా, మీరు శాసనం రాశారు కాబట్టి, శాసనం చేశారు కాబట్టి సింహాల గృహలో ఏమని రాజుకు చెప్పినప్పుడు వెంటనే రాజు తీసుకెళ్ళి సింహాల గృహలో వేయటానికి ప్రయత్నము, అతను తప్పించాలని ప్రయత్నం చేశాడంట దానియేలు విషయంలో.
కానీ వారు శాసనం మార్చటానికి కుదరక దానియేలుని సింహాల గృహలో వేశారు. సింహాల గృహలో ఉన్న దానియేలు ఆ రాత్రంతా రాజు నిద్రపోలేదు. సింహాల గృహలో దానియేలు ఉన్నాడు. ఉదయకాల సమయంలో 4 గంటలకే లేచి రాజు ఆ యొక్క గృహ దగ్గరికి వెళ్ళి ఈ మాట అంటున్నాడు, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నువ్వు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగేనా అని. వెంటనే లో నుండి స్వరం వినబడుతుంది, రాజా, నా దేవుని దృష్టికి నేను నిర్దోషినిగా ఉన్నాను కాబట్టి ఆయన నన్ను కాపాడాడు, ఆ స్థితి నుండి, సింహాల యొక్క నోళ్ల నుండి నన్ను కాపాడాడు అని సమాధానం చెప్పి ఇంకో మాట అన్నాడు, నీ దృష్టికి కూడా నేను నేరం చేసిన వాడిని కాదు కదా రాజా అన్నాడు. సంతోషంతో గృహ దగ్గరకు వచ్చి బంట్రోతులకి తెలియపరిచి బయటకు తీసుకురమ్మని గృహలోంచి దానియేలును బయటకు తీసుకొచ్చాడు. ఎందుకంటే దానియేలు భక్తిపరుడు, నమ్మకస్తుడు కూడా, నీతిమంతుడు. అందుకని దేవుడు కాపాడాడు. రాజు కూడా అతను బతకాలి, బాగుండాలి అని కోరుకున్నాడు. మంచివాడికి, నీతిమంతుడికి, భక్తి గలవాడికి మనుషుల సహాయము, దేవుని సహాయము, మనుషుల సహాయము తప్పకుండా ఉంటుంది. ఎవరినైతే చంపాలని చూశారో, ఎవరినైతే సింహాల గోతులో వేసి చంపించాలనుకున్నారో వాళ్ళందరినీ రాజు తీసుకొచ్చి ఆ సింహాల గృహలో వేశాడు. దానియేలు నేరస్తుడని వీళ్ళు వేశారు కదా, ఇప్పుడు వీళ్ళు అసలు నేరస్తులా కాదా, వీళ్ళు బ్రతుకుతారు లేదని వేస్తే వాళ్ళని, వాళ్ళ పిల్లలను, వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరినీ కూడా సింహాలు భయంకరంగా ఏటాడి చంపినాయి. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నీకు ఒక విషయం తెలియాలి. ఒకటి, భక్తిపరుడు దానియేలు. రెండవది, రాజు దగ్గర నమ్మకస్తుడు. దేవుని యందు భయభక్తులు అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది. ఇవి మాత్రమే కాదు, దానియేలు నేరం చేయాల, దోషం చేయాల. దోషం చేస్తే అతనికి శిక్ష పడేదేమో దేవుని దగ్గర నుంచి. అతను దోషం చేయలేదు కాబట్టి దేవుని దగ్గర నుంచి సహాయం అందింది. ఈరోజు దోషాలు నీ దగ్గర ఉన్నప్పుడు నిన్నెవరు కాపాడలేరు. నీ దోషం నుండి నిన్ను తప్పించగలిగిన వాడు ఒకే ఒక్కడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. దోషులను యేసుక్రీస్తు వారిని గనక నమ్మితే వాళ్ళని నిర్దోషులుగా మార్చగలిగినటువంటి వాడు దేవుడు. కానీ పక్షాత్తాపం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క సమయంలో మీకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, భక్తి కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, నీవు రక్షింపబడతావు. కానీ దోషాలు చేస్తే, నేరాలు చేస్తే ఖచ్చితంగా శిక్షించబడతావు. కనుక దానియేలు వలె దేవుని వైపు చూస్తూ దోషులముగా కాకుండా నిర్దోషులముగా ఉందుముగాక. ఆమేన్.